విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 59వ వార్డు ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ ప్రాంతంలో పక్క సమాచారం అందడంతో మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావు పక్కా సమాచారంతో ఎస్ఐ శ్యామలరావు ఆధ్వర్యంలో పోలీసు బృందం ఉదయం 8 గంటలకు కాటన్ సెర్చ్ చేయగా సేనాపతి నీరుబాబు వారి గృహంలో 11 మద్యం బాటిల్స్తో పట్టుకోవడం జరిగింది. 11 మద్యం సీసాలను సేనాపతి నీరుబాబును స్టేషన్కు తరలించడం జరిగింది. అనంతరం కేసు కూడా పెట్టడం జరిగిందని పోలీస్ శాఖవారు తెలపడం జరిగింది. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 59వ వార్డు ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ ప్రాంతంలో పక్క సమాచారం అందడంతో మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావు పక్కా సమాచారంతో ఎస్ఐ శ్యామలరావు ఆధ్వర్యంలో పోలీసు బృందం ఉదయం 8 గంటలకు కాటన్ సెర్చ్ చేయగా సేనాపతి నీరుబాబు వారి గృహంలో 11 మద్యం బాటిల్స్తో పట్టుకోవడం జరిగింది. 11 మద్యం సీసాలను సేనాపతి నీరుబాబును స్టేషన్కు తరలించడం జరిగింది. అనంతరం కేసు కూడా పెట్టడం జరిగిందని పోలీస్ శాఖవారు తెలపడం జరిగింది.